హాయ్ ఫ్రెండ్స్, నేను meelo okadini. ఇప్పుడు నేను చెప్తున్నది నది తీర ప్రాంతం ముప్పుకు గురవటం. ఇప్పుడు మనం సాధారణంగా ఇది చాలా నిత్య జీవితంలో చూస్తుంటాం. అలాగే మన పెద్దవారు తమ చిన్న వయసులో ఈ నది చాలా లోపలికి ఉండేదని, కానీ ప్రస్తుతానికి ఇది చాలా ముందుకు వచ్చిందని చెప్తారు. అసలు ఈ నది తీర ప్రాంతం ముంపుకి ఎలా గురవుతుంది, అలాగే కోతకి ఎలా గురవుతుంది అనేది మనం మాట్లాడుకుందాం. సాధారణంగా భారతదేశంలో ఆనకట్టల నిర్మాణం అనేది సర్వసాధారణం. ఎందుకంటే మనకి సాగునీటి పారుదల గురించి, తాగునీటి భద్రత గురించి, విద్యుత్ ఉత్పత్తి గురించి, పారిశ్రామిక అవసరాల గురించి, వరద నియంత్రణకి ఈ ఆనకట్టల నిర్మాణం ఎంత ఎంతగానో సహాయపడతాయి. అలాగే మనం సముద్ర ప్రవాహం తీసుకున్నట్లయితే వాటి జన్మస్థానం నుంచి వందల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తూ తమ వెంట ఈ ఇసుక కానీ, బంకమట్టి కానీ, రాళ్ళు కానీ తీసుకొచ్చి ఈ తీర ప్రాంతాన్ని దగ్గర విడిచిపెడతాయి. సాధారణంగా మనం ఈ ఆనకట్టల నిర్మాణం చేపట్టినప్పుడు రిజర్వాయర్లు నిర్మిస్తాం. ఈ నదీ ప్రవాహాన్ని ఇవి అడ్డుకుంటాయి. ఈ అడ్డుకోవడంతో అక్కడ ఇసుక, రాళ్ళు, బంకమట్టి ఇవి అక్కడ ఆగిపోతాయి. ఈ ఆగిపోవటం వల్ల ఈ నది తీసుకువెళ్ళవలసిన గమ్యస్థానానికి ఈ బంకమట్టి, రాళ్ళు, ఇసుక వెళ్ళట్లేదు. సాధారణంగానే ఈ సముద్ర అలలు మన మన తీర ప్రాంతాన్ని ఉన్న ఇసుక దిబ్బలు కానీ, అలాగే ఇసుకని కానీ లోపలికి లాక్కుంటూ వెళ్తాయి. ఈ ఎప్పుడైతే ఈ మన ఇసుక, రాళ్ళు, బంకమట్టి ఈ తీర ప్రాంతానికి చేరవలసిన ఆగిపోవటం చేత ఈ కొద్దిగా చేరతాయి. ఈ కొద్దిగా చేరటం వల్ల మన సముద్రాలు జనరల్గా లాగుతాయి. ఈ లాగటం వల్ల ఈ నదీ ప్రాంతం ముందుకు వస్తుంది. ఈ ఈ నదీ దీనివల్ల అక్కడున్న మత్స్యకార గ్రామాలు కానీ, అక్కడున్న ఇల్లు కానీ, రోడ్లు కానీ ముంపుకు గురవుతున్నాయి. వారి జీవనాధారం కోల్పోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నదు నదులన్నీ కలిపి ఏటా రెండు వేల టన్నుల ఈ అవక్షేపాలని నదీ తీర ప్రాంతానికి తీసుకొస్తాయి. దీంట్లో పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం ఇసుక మాత్రమే ఉంటుంది. అంటే దాదాపుగా ఐదు వందల క్రో కోట్ల టన్నులు ఇసుక మాత్రమే ఉంటుంది. కానీ ఈ నది ఈ ఆనకట్టల వలన, అలాగే ఇసుక త్రవ్వకాల వలన ఈ ఈ తీరానికి వచ్చే ఇసుక శాతం ఇరవై ఐదు శాతం వరకు తగ్గిపోతుంది. అంటే ఐ ఐదు వందల కోట్ల టన్నులు తగ్గిపోతుంది. అలాగే మన భారతదేశాన్ని చూసినట్లయితే మన మన భారతదేశాన్ని చూసినట్లయితే వంద కోట్ల టన్నులు మన ఏటా నదీ తీరానికి చేరుతున్నాయి, ఈ తీర ప్రాంతానికి చేరుతున్నాయి. ఈ తీర ప్రాంతానికి చేరి చేరిన ఈ బంకమట్టి ఈ బంకమట్టి రాళ్ళు, ఇసుక మన ఈ ఆనకట్టల నిర్మాణం వల్ల ఎక్కడైతే గోదావరి, కృష్ణ, గంగ, అలాగే మహానంది ఈ ఈ నదుల మీద ఆనకట్టల నిర్మాణం వల్ల ఇరవై ఐదు శాతం అంటే ఇరవై ఐదు కోట్ ఇరవై ఐదు కోట్ల టన్నులు ఈ ఇసుక అనేది అడ్డుకోవడం జరుగుతుంది. దీనివల్ల నదీ తీర ప్రాంతం కోతకు గురవుతుంది. వందల కిలోమీటర్ల కొద్దీ నదీ తీర ప్రాంతం వెనక్కి వెళ్ళిపోతుంది. ప్రతి రాష్ట్రానికి ఇది ముప్పే. సపోజ్ మనం గోదావరి డెల్టా తీసుకున్నట్లయితే అక్కడ అనేకమైన ప్రాజెక్టులు, అలాగే ఆనకట్టలు నిర్మించడం జరుగుతుంది. అలాగే కృష్ణా తీసుకున్నప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ తర్వాత ఇసుక చాలా తగ్గిపోతుంది. అలాగే సర్దార్ సరోవర్ డ్యామ్ తీసుకున్నట్లయితే గల్ఫ్ ఆఫ్ గమ్ క్యాంబెట్లో కూడా ఈ తీర కోత తీర కోత జరుగుతుంది. అలాగే ఒడిశాలోని మహానంది డెల్టా డెల్టాలో హిరాకుడ్ డ్యామ్ వల్ల పారదీప్ ప్రా తీర ప్రాంతం కోతకు గురవుతుంది. అలాగే తమిళనాడు కావేరీ నది డెల్టా, అలాగే కేరళలో చిన్న నదులపై బ్యారేజీలు కట్టడం వల్ల ఈ తీర ప్రాంతం కోతకు గురవుతుంది. అలాగే మనకి ఇంకో ఎఫెక్ట్, గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ వల్ల మంచు కరిగి మనకి ఏటా మూడు నుంచి నాలుగు మిల్లీమీటర్లు నీటి నీటి శాతం పెరుగుతుంది. ఈ నీటి శాతం పెరిగినప్పుడు అలలు పెరిగి మన తీర ప్రాంతాన్ని ముంచు ముంచేస్తున్నాయి. అలాగే మన ఈ సీ ఎకోసిస్టమ్ ఏదైతే సముద్ర ఆవరణ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ మార్పుల వల్ల ఈ తుఫాన్లు అనేవి ముంచెత్తుతున్నాయి. అభివృద్ధికి ఆనకట్టలు అవసరమే, కానీ వాటిని ఈ భారీ ఆనకట్టల నిర్మాణం చేసేటప్పుడు వాటి తీవ్రత వాటి తీవ్రతను అంచనా వేసి నిర్మించడం చాలా మంచిది. అలాగే మనం వాటి నుండి ఏవైతే ఏవైతే నష్టాలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా అంచనా వేయాలి. అలాగే ఇసుకని పూర్తి అలాగే తక్కువ సంఖ్యలో మనం ఈ ఆనకట్టలు నిర్మించడం అయితే నిర్మించినట్లయితే ఇసుకను పూర్తి స్థాయిలో అడ్డుకోవడం జరగదు. కావున మనం ఈ వాననీటిని మనం భూగర్భంలో కానీ చెరువులో కానీ మనం దీన్ని స్టోర్ చేసినట్లయితే ఆనకట్టల నిర్మాణం అనేది తగ్గుతుంది. దానివల్ల మనకి తీర ప్రాంత ప్రాంతం తగ్గవచ్చు. అలాగే మనం ఈ ఈ నదీ తీర ప్రాంతాన్ని ఉన్న మడ అడవులను రక్షించాలి. అలాగే మనం ఇసుక త్రవ్వకాలను తీవ్రంగా అడ్డుకోవాలి తీవ్రంగా అడ్డుకోవాలి. ఇతర లైక్ మనం కృత్రిమంగా ఇసుక ప్రాజెక్టులను చేపట్టాలి. ఇది జస్ట్ మన తీర ప్రాంత సమస్య కాదు, మానవాళి భద్రత, జీవనోపాధి ముడిపడిన కీలక అంశమని అందరూ గుర్తించాలి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నేను మీలో ఒకరిని.